Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. వైయస్సార్ రైతు భరోసా పథకం రిజిస్ట్రేషన్ ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోండి. జిల్లాల వారీగా లబ్ధిదారులకు జాబితాలో అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ పథకం ప్రభుత్వ శాఖలో నిర్వహించబడుతుంది మరియు రైతు కుటుంబాలకు వ్యవసాయం కోసం భూమిని కౌలు తీసుకునే వారికి కూడా ఎకరానికి పదిహేను వేలు మరియు పంట పంటలకు ప్రతి సంవత్సరం అదనంగా ఐదు వందలు ఇవ్వడం వారికి సాయం చేస్తుంది. వైయస్సార్ రైతు భరోసా పథకం యొక్క ప్రయోజనం ఏమిటంటే సుమారు నలభై ఎనిమిది లక్షల మంది రైతులకు ప్రయోజనాలను పొందగలరు. అయితే ఈ పథకానికి సంబంధించిన బడ్జెట్ను ప్రభుత్వం ఇంకా ప్రకటించలేదు. తమ పంటలకు ఎరువులు, పురుగు మందులు కొనుగోలు చేసేందుకు మూలధనాన్ని సమకూర్చుకోవడం ద్వారా మొక్కలు నాటే కాలంలో వ్యవసాయాన్ని సులభవంతం చేయడమే ప్రధాన లక్ష్యంగా ఈ పథకంకి భూ యజమానులు మరియు భూమిని అద్దెకు తీసుకునే వారికి, ముఖ్యంగా దిగువ నేపథ్యంలో నుండి వచ్చిన వారికి సహాయపడుతుంది. దిగువ నేపథ్యంలో రైతులకు ఉద్దేశించడానికి ప్రభుత్వం చేస్తున్న కృషిని తెలియజేస్తుంది. ఈ పథకం ద్వారా వ్యక్తులు వైయస్సార్ రైతు భరోసా పథకానికి సంబంధించిన అన్ని వివరాలు, దాని అవలోకనం, అవసరమైన పత్రాలు, అర్హత ప్రమాణాలు, అప్లికేషన్లు, లింకులు, ప్రక్రియలో సహా తెలుసుకుందాం. రైతు భరోసా పథకం వైయస్సార్ రైతు భరోసా చొరవ రైతు కష్టమైన పంటలకు మరియు సమయంలో పెట్టుబడి పెట్టే సామర్థ్యాన్ని అందించడం మరియు స్థిరమైన వ్యవసాయ జీవనశైలికి మద్దతు ఇవ్వడానికి ఈ ఆదాయ స్థాయిలను పెంచడం లక్ష్యంగా పెట్టుకుంది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ విజయం సాధించిన తర్వాత కొత్త ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతుల కోసం వైయస్సార్ రైతు భరోసా పథకాన్ని ప్రకటించారు. ఇది రాష్ట్రంలోనే వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తుంది మరియు పెరుగు పెరుగుతున్న ఖర్చులతో రైతు దోపిడీ మరియు సవాళ్లకు ప్రభుత్వం ఆందోళనను తెలియజేస్తుంది. జీవించుంటారు. ఈ పథకం కింద రైతులకు మాత్రమే కాకుండా వ్యవసాయ కార్మికులకు కూడా ప్రతి సంవత్సరం పన్నెండు వేలు రూపాయలను వైయస్సార్ రైతు భరోసా పథకాన్ని సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలని ఉన్న తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.